కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో మన ఇన్ఛార్జ్ పిఎండి నజీర్ ఆధ్వర్యంలో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా విషయం ఏమంటే, మొట్టమొదటిసారిగా ప్రొద్దుటూరు ఎమ్మెల్యేగా గెలిచిన శ్రీ నంద్యాల వరదరాజులరెడ్డి గారికి మా కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. తర్వాత పెద్దాయనకు చెప్పేటoతటోల్లము కాదు, ఏంటికంటే ఆయనకు అన్ని విషయాలు తెలుసు. చెరువు నిండగానే కప్పలన్నీ చేరుతాయన్నట్టు ఎక్కడెక్కడో మొన్నటి వరకు దూరంగా ఉండి పెద్దాయనతో పెద్దాయనకు వ్యతిరేకంగా చేసి పెద్దాయన దృష్టిలో అందరూ నీచ నీచంగా ఉండే వాళ్ళంతా ఇప్పుడు పెద్దాయన గెలుస్తానే పెద్దాయన దగ్గరకు వచ్చి చేరి వాళ్ళు లబ్ధి పొందాలని చూస్తున్నారు. కానీ పెద్దాయనకు ఒరిజినల్గా సహాయం సహకారాలు అందించిన వాళ్ళు వీళ్ళంతా చేరితే వాళ్ళ పరిస్థితి చాలా దారుణంగా తయారవుతుంది. కాబట్టి పెద్దాయన గారు గమనించి వారికి ఎంతలో ఎంత దూరంలో పెట్టాలనో అంత దూరంలోనే పెట్టి, ఆయన ఏ విధంగా అయితే జూదాన్ని అసహించుకున్నాడో, ముందు రాచమల్లు దగ్గర అంత జూదగాళ్ళు ఉండారు, వాళ్ళు ఉండారు, ఈ క్రికెట్ బుక్కీలు ఉండారు, వీళ్ళు ఉండారు అని చెప్పే పెద్దాయన ఈరోజు తన దగ్గరికి వాళ్ళని చేర్పించుకోకుండా వాళ్ళని దూరం పెడితే పెద్దాయన మంచి మనసు మంచివాడని ప్రజల్లో గుర్తింపు ఉంటుంది. మొదటి నుంచి ఆయన గొప్పవాడే, జూదగాళ్ళను ఎప్పుడూ ఆదరించేవాడు కాదు. పోలీసు వాళ్ళకు ఏ రోజు కూడా వారిని విడిపించమని విడిపి విడిచిపెట్టండి అని ఏ రోజు ఫోన్ ఫోన్ చేసి ఎరగని వాడు. అటువంటి వ్యక్తి ఈరోజు మళ్ళా వాళ్ళని దగ్గర తీసుకొని వాళ్ళకు దగ్గర ఏదైనా లబ్ధి పొందడం జరిగితే చాలా ఇంతవరకు ఉండే మంచి పేరు పోతుందని ఆ విషయాన్ని పెద్దాయన గమనించి తను అటువంటి వాళ్ళను దూరం పెట్టి మంచిని ప్రోత్సహించి ప్రొద్దుటూరులో చేయాల్సిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ప్రొద్దుటూరు డెవలప్మెంట్ కోసం చేయాల్సిన కార్యక్రమాలు దండిగున్నాయి. ఒక్క డివైడర్లు మాత్రమే కాదు, మిగతా చేయాల్సినటి వాటర్ ట్యాంకులు అయితేనేమి, ప్రజలకు సేవ చేసేదానికి మనకు కుందు పెన్నా రివరు కలిపేదానికి ఆయన డెబ్బై పర్సెంట్ వరకు ఆ రోజు పోరాడినాడు. ఈరోజు దాన్ని ప్రభుత్వం వచ్చింది, పెద్ద నాయక నాయకుడిగా ఉన్నాడు పెద్ద ఆయన, ఆరు సార్లు గెలిచిన సీనియర్ నాయకుడు, భవిష్యత్తులో కూడా మంత్రి పదవి కూడా రావచ్చు. అటువంటి వ్యక్తి తలుచుకుంటే ఆ పెన్నా రివర్ను కలపడము పెద్ద సమస్య కాదు. కాబట్టి దాని గురించి తీవ్రంగా పోరాడి ఆ నీళ్ళు వస్తే మన ప్రొద్దుటూరుకు తాగేదానికి నీళ్లు కరువే లేకుండా పోతుంది. కాబట్టి నేను పెద్దాయన గారికి విన్నపం చేసుకునేది ఏమంటే, ఆ పొద్దుటూరు సమస్యలను పూర్తిగా దృష్టిలో పెట్టుకుని వాటిని నెరవేర్చడానికి సహకరించాలని, అలాగే ఈ సభాముఖంగా నేను నారా చంద్రబాబు నాయుడు మన కాబోయే ముఖ్యమంత్రి గారికి సవినయంగా కోరుకునేది ఏమంటే, ఆరు సార్లు ఎన్నికైన మన నంద్యాల వరదరాయుడు గారికి, అలాగే కడప జిల్లాలో పొద్దుటూరు పట్టణానికి ఇంతవరకు మంత్రి పదవి రాని ఊరు పొద్దుటూరే, గొప్ప ఊరు సిరిపురము. ఈ ఊరికి ఇంతవరకు మంత్రి పదవి రాలేదు. మంత్రి పదవి ఇవ్వాల్సిందిగా నేను పొద్దుటూరు ప్రజలందరి తరపున చంద్రబాబు నాయుడు గారికి సవినయంగా కోరుకుంటున్నా. నమస్తే.